హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న అందరికీ వందనాలు. నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మా కందులను కొన్ని రకాలైన జీవులు పట్టుకెళ్ళిపోతున్నాయి. దానికోసం ప్రేయర్ చేస్తారనేసి నా వీడియో చూస్తున్న మీరందరూ ఈ కందుల గురించి ప్రేయర్ చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే కోతులు కూడా రోజు ఉదయం కానీ సాయంకాలం కానీ మధ్యాహ్నం కానీ మేము లేని సమయాన వచ్చి వచ్చి పట్టుకెళ్ళిపోతున్నాయి, అదే తినేసి వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఎలుక పిల్లలు కింద ఉన్నవన్నీ కొరికి తినేస్తున్నాయి. చీడ పురుగుల నుండి ఇంకా కోతుల నుండి రక్షించడానికి కోసము మా కొండ కోసం మా కోసము ప్రేయర్ చేయండి. ఎందుకంటే ఎంతగానో కష్టపడ్డాము. చూడండి, ఇలా చీడ పురుగులు వచ్చి ఇలా తినేసి వెళ్ళిపోతున్నాయి. అందుకే దయచేసి మా కోసము మా కందుల కోసం ప్రేయర్ చేస్తారని అనుకుంటున్నాము. తిండి తిప్పలు లేకుండా ఎంతగానో చూసుకున్నాము, ఇంతవరకు పోషించుకుంటున్నాము, అదే పండించుకుంటున్నాము. ఇలాంటివి మాకు దొరకకుండా కందులు తినేసి వెళ్ళిపోతున్నాయి. అందుకనే మీరందరూ నా వీడియో చూస్తున్న మీరందరూ ప్రేయర్ చేస్తారు అనుకుంటున్నాను. తప్పకుండా ప్రేయర్ చేస్తారు కదా. దయచేసి వీడియో చూసి సైలెంట్గా ఉండొద్దు. ఎందుకంటే నేను కూడా ఎంతగానో కష్టపడి వీడియో తీసాను. మీరందరూ నా కోసం ప్రేయర్ చేస్తారని, మా కందుల కోసం ప్రేయర్ చేస్తాను, కానీ నేను కూడా మీ అందరి కోసం ప్రేయర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనేమైనా తప్పుకు మాట్లాడుంటే క్షమించండి ఫ్రెండ్స్. ఏదైనా చిన్న పొరపాటు పడి ఉంటే మీరు కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ చేయండి. ఎందుకురా ఈ ఇలాంటివన్నీ నేను పెడితే ప్రాబ్లం లేదు. అంటే చిన్న పొరపాటు అయినా మీరు నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటాను. ఎలాంటి వీడియోలు పెట్టాలో నాకు తెలియక ఇలాంటి వీడియోలు పెట్టాను, ఏమనుకోవద్దు.